హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. త్వరలో తెలంగాణ వ్యాప్తంగా 2016 రూపాయల పెన్షన్ 4000 రూపాయలకు, అలాగే దివ్యాంగులకు అందజేస్తున్న 4016 రూపాయల పెన్షన్ 6000 రూపాయలకు పెంచే దిశగా తెలంగాణ ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన అప్డేట్తో పాటు నిన్నటి రోజు జరిగిన బహిరంగ సమావేశంలో రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు కూడా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా కొత్త ఇల్లు ఇవ్వడంతో పాటు కొత్తగా పెన్షన్లు కూడా మంజూరు చేయబోతున్నట్లు ఆయన ఒక అప్డేట్లు అయితే తెలియజేశారు. దీనికి సంబంధించిన అప్డేట్ చూసుకున్నట్లయితే ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా మనకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఇతర వర్గాల వారికి సంబంధించి 2016 రూపాయల పెన్షన్ అనేది ప్రతి నెల అందజేస్తున్నారు. ఈ 2016 రూపాయల పెన్షన్ 4000 రూపాయలకు, అలాగే దివ్యాంగులకు అందజేస్తున్న 4016 రూపాయల పెన్షన్ 6000 రూపాయలకు పెంచే దిశగా తెలంగాణ ప్రభుత్వం త్వరలో ఒక అప్డేట్ అయితే విడుదల చేయబోతోంది. అయితే ప్రస్తుతం తెలంగాణకున్న ఆర్థిక ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని ముందుగా ఎవరైతే తెలంగాణ వ్యాప్తంగా దివ్యాంగులు ఉన్నారో దివ్యాంగులకు ముందుగా ఈ యొక్క పెన్షన్ అనేది 4000 రూపాయల నుంచి 6000 రూపాయలకు పెంచబోతున్నట్లు, అంటే 4016 రూపాయల పెన్షన్ ను 6000 రూపాయలు పెంచేదానికి ఛాన్స్ అనేది ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ తర్వాత దశలో ఒంటరి మహిళలు అలాగే వితంతులు ఎవరైతే ఉన్నారో వారికి అవకాశాన్ని అయితే ఇవ్వబోతున్నారు. ఆ తర్వాత దశలో మిగిలిన వారు ఎవరైతే ఇతర వర్గాలకు చెందిన లబ్ధిదారులు ఉన్నారో అటువంటి వారందరికీ ప్రస్తుతం అందజేస్తున్న 2016 రూపాయల పెన్షన్ ను 4000 రూపాయలకు పెంచబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతం తెలంగాణలో ఉన్న ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి త్వరలో ఒక అప్డేట్ అయితే రాబోతుంది. ప్రస్తుతానికి మాత్రం ఏదైతే పెన్షన్ అనేది కొనసాగిస్తున్నారో ఇదే పెన్షన్ మనకైతే కొనసాగించబోతున్నారు.